మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు చాలా దురదృష్టకరం. నస్కల్, రాంపూర్, చల్మెడ, నందగోకుల్ వివిధ గ్రామాల నుంచి వస్తున్నటువంటి ప్రజలు గత ప్రభుత్వం హయాంలో అభివృద్ధి జరగలేదని నిందలేస్తూ ఆ ప్రభుత్వం చాతకాని ప్రభుత్వంగా మారిందని మాట్లాడుతూ పలు సందర్భాలలో మనం మాట్లాడడం జరిగింది, వినడం జరిగింది. ఆ రోజు కూడా రాంపూర్, నస్కల్, నిజాంపేట్, అదేవిధంగా నస్కల్ నుంచి నందగోకుల్, చల్మెడ కమాను రోడ్డు విస్తరణ జరగట్లేదు, అనేకమైనటువంటి యాక్సిడెంట్లు అయ్యి ఎంతో మంది హాస్పిటల్ పాలవుతున్నారు, అదేవిధంగా చనిపోవడం జరుగుతుందని గ్రహించి పెద్ద మొత్తంలో అఖిలపక్ష ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి చాలా పెద్దలు, ఆ రోజు కూర్చున్నటువంటి దీక్షలో కూర్చున్నటువంటి చాలా మంది కూడా ఆ రోజు కూడా పార్టీలకు అతీతంగా అఖిలపక్ష ఆధ్వర్యంలో ర్యాలీగా మనము పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్రను చూసిన తర్వాతనే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద మనుషులకు, అప్పటి మినిస్టర్కు కనువిప్పు జరిగి సుమారుగా 24 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఆ రోజు మేము చేసినటువంటి అఖిలపక్ష ఆధ్వర్యంలో చేసినటువంటి పాదయాత్ర ఫలితంగా ఆ వచ్చిన నిధులను మేము ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ రోజు పనులు ప్రారంభిస్తే, ఈ రోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత చేస్తున్నటువంటి పనులను ఆపేసి ఈ రోజు ఒకటే ఒకటి మొదలు పెట్టిండ్రు. కొత్త పనులను మేము ప్రారంభించము, పాత పనులకు మాకు ట్యాక్సీ కడితేనే మేము పనులు చేరిస్తామని చెప్పి అక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏఆర్ఆర్ ట్యాక్స్ తీసుకొచ్చిండ్రు. ఈడ మెదక్లోనేమో స్థానిక ఎమ్మెల్యే గారు ఎంఆర్ఆర్ ట్యాక్స్ తీసుకొచ్చిండ్రు. ఏదైతేనేమి ఈరోజు ఆర్ఆర్ కామన్ అయిపోయింది. ఎక్కడ చూసినా ఈ దౌర్భాగ్య స్థితి రాష్ట్రంలో నెలకొన్నది. మేము ఒకటే అడుగుతున్నాం స్థానిక ఎమ్మెల్యేను, అయ్యా ఏమని తిరిగినావు ఈ ఊర్లకు? నువ్వు పార్టీలో చేరిన తర్వాత ఈ ఊర్లన్నీ కూడా తిరిగినావు, ఈ ఊర్లో ఉన్నటువంటి ప్రజలకు ఏమి హామీ ఇచ్చినావు? నువ్వు నస్కల్కు రాలేదా? నువ్వు రాంపూర్కు రాలేదా? అక్కడ వచ్చి నువ్వు ఏం వాగ్దానాలు చేసినావు? ఈ రోజు నీ కళ్ళ కనబడతలేవా అని అడుగుతున్నాం మేము. ఈరోజు అనేకమైనటువంటి మంది యాక్సిడెంట్లతో ఈరోజు బెడ్ల పాలవుతున్నారు. అదేవిధంగా ప్రాణాలను కోల్పోయి, చిన్న వయసులో ప్రాణాలను కోల్పోయి ఆ కుటుంబాలు రోడ్ల పాలవుతున్నటువంటి దుస్థితి ఉన్నది. ఈరోజు కోరి కోరి తెచ్చుకున్నారు ప్రజలు. ఈరోజు మరి కోరి కోరి తెచ్చుకున్నట్టుంటే మీరు ప్రజలకు ఏం మేలు చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఇలా మేము ఒక రోజుగా ఒక రోజు రెండు రోజులు ఆగి ఆగి మీకు ఈ విధంగా ఈ ప్రజలందరూ మీ మీద విరక్తి చెంది చేయలేదు. సంవత్సర కాలం వెయిట్ చేసిండ్రు. మీకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చి సంవత్సర కాలం దాటిపోయింది. ఇంతకుముందు గతంలో కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది మా ఎంపీ గారు కూడా కలవడం జరిగింది. మేము కూడా భారతీయ జనతా పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇచ్చి కలెక్టర్ గారితోని, అదేవిధంగా R&B ఈ గారితోని, ఎస్ఈ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఒకటే ఒకటి మాట చెప్తున్నారు వాళ్ళు, ఎవరు మాట్లాడినా కాంట్రాక్టర్కు డబ్బులు క్లియర్ చేస్తేనే కాంట్రాక్టర్ వచ్చి పనిచేస్తామంటున్నారు గతంలో చెల్లించిన బిల్లులు. మేము కూడా వాళ్ళ మీద ఫోర్స్ చేస్తున్నాం. వాళ్ళ మీద వ్యక్తిగతంగా కూడా మేము చర్య తీసుకోవడానికి, వాళ్ళ సంస్థ మీద కూడా చర్య తీసుకోవడానికి నోటీసులు ఇచ్చినా కానీ వాళ్ళు రెస్పాండ్ అవుతలేరు అని చెప్పి. ప్రత్యక్షంగా మా ఎంపీ గారు ప్రజల మనిషి, 24 గంటలు ప్రజా సమస్యల మీద పోరాడే మనిషి కాబట్టి తను కూడా ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే ఒక రోజు వచ్చి టెంపరీగా మా ఎంపీ గారి రిక్వెస్ట్ మీద రోజు తాత్కాలిక పనులు చేయడం జరిగింది. మా ఎంపీ గారు రిక్వెస్ట్ చేస్తే ఒకటే ఒకటి మాట మాట్లాడుతున్నారు కాంట్రాక్టర్ గారు, మా ఉన్న ఆస్తులు మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టినాం, ఇప్పుడు మేము ప్రాణాలు తీసుకునే పరిస్థితిలో ఉన్నాం తప్ప పనిచేసే పరిస్థితిలో లేం, మీరు ఏమైనా ప్రెషర్ పెడితే అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీకి దృష్టికి తీసుకపోతే మీరు డబ్బులు ఇస్తే మేము నిధులు రిలీజ్ చేస్తాం, మేము నిధులు రిలీజ్ చేస్తే మీరు పని చేసుకోర్రి అని చెప్తున్నారు. అని అంటే మీరు కేవలంగా మీరు డబ్బుల కోసమేనా అధికారంలోకి వచ్చింది, ప్రజల ప్రాణాలు మీకు పట్టవా అని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం. ఖబర్దార్ ఎమ్మెల్యే గారు, మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు విస్మరిస్తున్నారు, ప్రజల ప్రాణాలు పోతున్నా కానీ పట్టించుకోని స్థితిలో మీరు ఉన్నారు. కేవలం మీ లబ్ధి కోసమే మీరు రాజకీయాలకు వచ్చారు తప్ప ప్రజల సంక్షేమం కోసము, ప్రజల కోసము మీరు చేస్తలేరని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నిజంగా కూడా మీకు విజ్ఞత ఉన్నట్టుంటే ఇమీడియట్ గా కాంట్రాక్టర్ కు పిలిచిచ్చి మీరు మరి ఆ కాంట్రాక్టర్ వాడుకుంటారా, లేకపోతే మాకు కావాల్సింది ఈ కాంట్రాక్టర్ తీసుకొస్తారని కాదు. మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఎవరితోనైనా సరే మాకు త్వరితగతిన పనులు ప్రారంభించి, ఈ రోజు ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి వాళ్ళ కుటుంబాల అందరికీ మనం అండగా ఉండాలి. వాళ్ళకు కూడా ప్రభుత్వం తరఫున ఎక్స్గ్రేషియా ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా త్వరితగతిన రోడ్లు ఫినిష్ చేసినట్టయితే ఎంతో మంది అభాగ్యులు పిల్లలు, చదువుకునే పిల్లలకు, కాలేజీకి వెళ్లే పిల్లలకు, తర్వాత వ్యవసాయ కూలీలకు అందరికీ కూడా మేలు జరుగుతుంది. కాబట్టి మేము కూడా మీ మీద గౌరవం ఉన్నది, మాకు వ్యక్తిగత కారణాలు ఏం లేవు మిమ్మల్ని దూషించడానికి. కేవలం ప్రజా సమస్యల మీదనే మేము మాట్లాడుతున్నాము. వీడోడు మాట్లాడు మొదలు పెట్టిండు, ఏదైనా మాట్లాడగానే మేము ఇది చేస్తున్నాం, అది చేస్తున్నామని. మేము ఒకటే ఒకటి చెప్తున్నాం, మీకు నిజంగా ప్రజా సమస్యల మీద చిత్తశుద్ధి ఉన్నట్టుంటే, ప్రజాక్షేత్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఉంటే మీరు జనాలలోకి వచ్చి ప్రజల దగ్గరకు వచ్చి ప్రజల యొక్క విన్నపాలను వినండి. నిజంగా కూడా మీరు ప్రజాపాలన అంటున్నారు, ప్రజా సమస్యల మీద పనిచేస్తామని అంటున్నారు. మీరు అలా చేసేటోళ్ళైతే ఒక్కసారి ఈ శిబిరాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సాధక బోధకాలు తెలుసుకోండి, తప్పకుండా మీకే కనువిప్పు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. హంగులు ఆర్భాటాలు మనకు అవసరం లేదు. ఈరోజు ఎక్కడ చూసినా మొన్నటికి మొన్న మీరు పెట్టినటువంటి ఫ్లెక్సీల వల్ల రెండు కుటుంబాలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చినాయి. అంటే హంగులు ఆర్భాటాలు మనకు అవసరం లేదు. దయచేసి ప్రజా సమస్యలను ఎక్కడికక్కడ మీరు సాల్వ్ చేసి ప్రజలకు అండగా ఉండాలని, ఎక్కడైతే మనం హామీలు ఇచ్చినామో హామీలను త్వరితగతిన నెరవేర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము మిమ్మల్ని నిలదీస్తున్నాం. మరొక విషయం కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేయాలనుకుంటున్నాం. అయ్యా ఎమ్మెల్యే గారు, మొన్నటికి మొన్న మీరు చర్చికి 29 కోట్లు ఇచ్చిండ్రు అని చెప్పి మేము గుర్తు చేసినప్పుడు, అదేవిధంగా ఏడపాయల వనదుర్గ మాతకు రూపాయి ఇవ్వలేదని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ నుంచి మేము గుర్తు చేసినాం. దానివల్లనే 25వ తారీఖు ఎమ్మెల్యే గారు, మీ ముఖ్యమంత్రి గారు వస్తే 24వ తారీఖు రోజు పంచాయతీరాజ్ నుంచి 32 కోట్ల చిల్లర నిధులు మీరు మంజూరు చేసిండ్రు. అది మీకు ఏడపాయల వనదుర్గా మాతకు ఎండోన్మెంట్ నుంచి వచ్చిన పైసలు కావు మీరు ఇచ్చింది. అది కేవలంగా పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి రోడ్డు డెవలప్మెంట్ కి ఇచ్చినటువంటి పనులు. అదే విధంగా ఈరోజు మేము అడుగుతున్నాం, దాన్ని ఎందుకు గుర్తు చేయాల్సి వచ్చిందో. అక్కడ మేము కొత్తగా తీసుకొచ్చినాం పనులు, డబ్బులు తీసుకొచ్చినాం, నిధులు తీసుకొచ్చినాం, రోడ్డు వేస్తాం, సెంట్రల్ లైటింగ్ పెడతామని అంటున్నారు. మరి ఇది గుర్తుకు రావట్లేదా అని అడుగుతున్నా. 23 కోట్ల రూపాయలతోని మీరు ఏదైతే నిధులు మీ ప్రభుత్వం వచ్చినప్పుడు పనులు నత్తనడక నడుస్తున్నాయి అని చెప్పి విమర్శించిన మీకు ఈరోజు సంవత్సర కాలంగా పనులు ఆగిపోతే మీకు ఎట్లా నిద్ర పడుతుంది అని అడుగుతున్నాం. ప్రజల గోస వినబడతలేదా? ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాల యొక్క అరఘోష మీకు వినబడతలేదా అని చెప్పి ఈ సందర్భంగా మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం, క్వశ్చన్ చేస్తున్నాం. తప్పకుండా ప్రజాక్షేత్రంలో మీరు పనిచేయకపోతే ప్రజలు ఎక్కడికక్కడ మిమ్మల్ని నిలదీస్తారు. అంతే తప్ప ఏదో మైనంపల్లి పేరు వినగానే మేమేదో చేస్తున్నామని చెప్పేసి మీ బ్రాండ్ ఇమేజ్ కోసం కాదు ఇది. ప్రజలకు ప్రజాక్షేత్రంలో మీరున్నారు. మరొక విషయం కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేయాలనుకుంటున్నాం. మీరు మాట్లాడితే గత పాలకులు, గత పాలకులు అంటున్నారు. గత పాలకులలో మీ నాన్నగారు ఎమ్మెల్యేగా, మల్కాజిగిరి ఎమ్మెల్యేగా లేరా? ఎమ్మెల్సీగా లేరా? మరి గత ప్రభుత్వం యొక్క వైఫల్యాలు మీకు పట్టాయా అని చెప్పి సందర్భం అడుగుతున్నాం. ఇంకొకటి, ఈ రామాయంపేటకు కానీ, ఉమ్మడి రామాయంపేటకు కానీ, నిజాంపేట ఈశాన్య మూలంగా ఉన్నటువంటి నిజాంపేటకు కానీ దుస్థితి మీ కుటుంబం వల్ల రాలేదా అని అడుగుతున్నాం. ఆ రోజు రామాయంపేట కాన్స్టిట్యున్సీ పోయింది మీ హయాంలో కాదా? మీ నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కాదా అని అడుగుతున్నాం. ఆ తర్వాత మెదకు అసెంబ్లీ బైఫర్కేషన్ తర్వాత, మెదక్ అసెంబ్లీ ఏర్పడిన తర్వాత కొత్తగా ఏర్పడినటువంటి ఫస్ట్ ప్రాతినిధ్యం వహించినటువంటి ఎమ్మెల్యే మీ నాన్నగారు కాదా? మరి ఆ డెవలప్మెంట్ ఆ రోజు నుంచి నోచుకోలేకుండా పోయింది, ఈ రోజు కూడా వెనుకబడతనానికి గురి అయింది. కాబట్టి మీరు ఏదైతే మాట అంటున్నారో అది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, అది ప్రజాపాలన ఏదైతే అంటున్నారో మేము తప్పకుండా మీ మాటలు కూడా మేము గౌరవించాలనుకుంటున్నాం. మీరు ఏ మాటలు అయితే చెప్తున్నారో వాటిని మాటల రూపంలో కాకుండా కార్యరూపంలో దాల్చాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ మాట మీరు నిలబడినట్టయితే మేము కూడా ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు కూడా చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరొక విషయం, ఈ రిలే నిరాహార దీక్ష కంటిన్యూ అవుతుంది. ఇంకొక 4-5 రోజులు టైం ఇస్తున్నాం పండుగ దృష్ట్యా. ఇదే విధంగా వీళ్ళు రెస్పాండ్ కాకపోయినట్టుంటే, ఈ సమస్య మీద మీరు దృష్టి పెట్టకపోయినట్టుంటే తప్పకుండా మళ్ళా రాంపూర్ నుంచి గడప గడపకు పాదయాత్ర చేసి గడప గడపకు తిరుగుకుంటా ఈ ప్రభుత్వాన్ని ఎండగడతామని చెప్పి ఈ వేదికగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.